Hello friends, welcome back to our channel. United Nations లో సభ్యత్వం కోసం పాలస్తీనా చేస్తున్న ప్రయత్నాలకు భారత్ మద్దతు ఇచ్చింది. ఇజ్రాయెల్ పాలస్తీనా కోసం రెండు దేశాల పరిష్కారానికి న్యూఢిల్లీ నిబద్ధతను చూపించింది. యుఎన్ లో భారత శాశ్వత ప్రతినిధి మాట్లాడుతూ ఇజ్రాయెల్ భద్రతా అవసరాలను పరిగణలోకి తీసుకుని పాలస్తీనా ప్రజలు సురక్షితమైన సరిహద్దుల్లో స్వేచ్ఛగా నివసించే రెండు రాష్ట్రాల పరిష్కారానికి భారత్ కట్టుబడి ఉందని ఐక్యరాజ్య సమితిలో పాలస్తీనా దరఖాస్తును పరిశీలించాలని కోరారు. పాలస్తీనాను ముప్పుగా భావించే ఇజ్రాయెల్ కు భారత్ చర్య గట్టి దెబ్బగా కనబడుతోంది. పాలస్తీనా ఇటీవల ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం కోసం దరఖాస్తు చేసుకుంది. అమెరికా వీటో కారణంగా ఆమోదించబడలేదు. దీనిపై భారత్ అధికార ప్రతినిధి స్పందిస్తూ భారత్ దీర్ఘకాలిక వైఖరిని దృష్టిలో ఉంచుకుని తగిన సమయంలో దీనిపై పునరాలోచించి ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం పొందేందుకు పాలస్తీనా చేస్తున్న ప్రయత్నాన్ని మద్దతిస్తామని అన్నారు. ఈ విషయంపై జనరల్ అసెంబ్లీ పదవ అత్యవసర ప్రత్యేక సెషన్ ప్లీనరీ సమావేశాన్ని ఏర్పాటు చేయాలన్న జనరల్ అసెంబ్లీ ఉద్దేశాన్ని భారతదేశం గమనించిందని, అందులో చురుగ్గా పాల్గొంటామని చెప్పారు. ఇజ్రాయెల్పై హమాస్ దాడిని భారత్ అధికార ప్రతినిధి ఖండించారు. ఉగ్రవాదం, బందీలను ఎన్నటికీ సమర్థించలేం. భారత్ అన్ని రూపాల్లో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా రాజీ లేని వైఖరిని కలిగి ఉంది. బందీలుగా ఉన్న వారందరినీ వెంటనే షరతులు లేకుండా విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నామని అన్నారు. దీంతో పాటు గాజాలో అంతర్జాతీయ చట్టాలు, మానవతా చట్టాలను అన్ని రకాలుగా గౌరవించాలని కోరారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఘర్షణ ఫలితంగా పౌరులు, ముఖ్యంగా మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున ప్రాణాలు కోల్పోయారని, మానవతా సంక్షోభం ఏర్పడిందని, ఇది పూర్తిగా ఆమోదయోగ్యం కాదు అని అన్నారు. అలాగే గాజాలో మానవతా సహాయం పెంచడం గురించి మాట్లాడారు. పరిస్థితి మరింత దిగజారకుండా నిరోధించడానికి గాజా ప్రజలకు మానవతా సహాయాన్ని పెంచాల్సిన అవసరం ఉంది అని భారత్ అధికార ప్రతినిధి అన్నారు. అందరూ కలిసి రావాలని కోరుతూ ఈ విషయంలో ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ సమాజం చేస్తున్న ప్రయత్నాలను భాగ ప్రయత్నాలను స్వాగతిస్తున్నామని తెలిపారు. భారతదేశం పాలస్తీనా ప్రజలకు మానవతా సహాయం అందించిందని, రాబోయే రోజుల్లో కూడా అది కొనసాగుతుందని చెప్పుకొచ్చారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.